శ్రీమాత శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే పీఠం, అన్నప్రసాద పీఠం, రామన్నపేట. వారాహీదేవియే నమః. భక్త మహాశయులారా, మన పీఠంలో శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం దాకా 4 మాసాల పాటు శ్రీమాత శ్రీమాత్రే నమః, వారాహీదేవియే నమః 1,00,116 సార్లు లలితా సహస్రనామ పారాయణ చేస్తున్నాము. కార్తీక మాసంలో వారాహి మాత ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. స్థల శుద్ధి కోసం మరియు అమ్మవారికి శక్తి నిమిత్తంగా లలితా పారాయణ చేద్దామని దైవ సంకల్పమైనది. కావున నేనే కాకుండా యావన్ మంది భక్తులందరూ లలితా సహస్రనామ పారాయణ వచ్చిన వారందరూ శ్రీమాత్రే నమః, వారాహీదేవియే నమః అని లలితా పారాయణ చేయమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ పారాయణ మీ గృహంలో కానీ, పూజా స్థలంలో కానీ, దేవస్థానంలో కానీ 10 మంది కూర్చున్న, ఒక పెద్దగా గ్రూప్ సభ్యులు కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు చదవవచ్చు. చదివేవారు శ్రద్ధ, భక్తి, నిష్ఠా నియమాలతో చదవండి. శ్రీమాత నమః, వారాహీదేవియే నమః అని ప్రారంభించండి. ఆ తర్వాత మీరు ఎన్నిసార్లు చదివారో శ్రీమాత్రే పీఠం ధర్మకర్త అయిన బ్రహ్మశ్రీ ఎల్విఎస్ ప్రసాద్ గారికి పంపండి. ఆయన నెంబర్ 9949892755కి మీరు ఎన్నిసార్లు లలితాపారాయణ చేశారో ఆ పారాయణ, ఆ మెసేజ్ పెట్టండి ఆయనకి. కావున అలా చేయటం వల్ల మీకు నోటి శుద్ధి, మీరు చదవటం వల్ల మీ గృహాల్లో వైబ్రేషన్ వస్తుంది. అంతా అమ్మదయతో సకలైశ్వర్యాలతోనూ, అష్టైశ్వర్యాలతోనూ, భోగభాగ్యాలతోనూ, పిల్లా పాపలతోనూ, పాడి పంటలతోనూ, వ్యాపారాలతోనూ ఆనందమయంగా ఉంటారు. ఈ లలితాపారాయణ భారతదేశం మొత్తం అంతా ఈ మెసేజ్ని అందరికీ పంపించండి. తరువాత మన దేశంలో ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషల్లో ఈ లలితాపారాయణ చేయవచ్చు. మన భారతదేశమే కాకుండా ఇతర దేశాల వాళ్ళకు కూడా ఈ మెసేజ్ని అందరికీ పంపించండి. ప్రతి ఒక్కళ్ళు లలితా సహస్రనామ పారాయణ చేయటం వల్ల మీకు, మీ గృహానికి చాలా మంచి జరుగుతుంది. కావున ప్రతి ఒక్కళ్ళు లలితాపారాయణ అయిన అనంతరం శ్రీమాత్రే పీఠం ధర్మకర్తకి ఈ మెసేజ్ పంపవలసిందిగా కోరుతున్నాము. శ్రీమాత శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే పీఠం ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి లైక్, షేరు చేయవలసిందిగా కోరుతున్నాము. శ్రీమాత శ్రీమాత్రే నమః.